Neem karoli Baba నాకు చాలా ఇష్టం, గౌరవం. ఆయన మీద వచ్చిన ఒక పుస్తకం ఉంది, మిరాకిల్ ఆఫ్ లవ్ అని. ప్రతి ఒక్కరు సరదాగా చదవాలి అది. రిచర్డ్ యాఫ్లెట్ రాశాడు. తర్వాతి రోజుల్లో స్వామి రామ్దాస్ అని అతన్ని పిలిచారు. సో neem karoli baba లైఫ్లో స్వామి రామ్దాస్ యొక్క పాత్ర చాలా ఉంది. అలాగే స్వామి రామ్దాస్ యొక్క జీవితంలో neem karoli baba పాత్ర చాలా ఉంది. లైక్ రామకృష్ణ పరమహంస, వివేకానంద, ఓ గణపతి, ఒక రమణ మహర్షి లాగా వాళ్ళిద్దరు అంతఃశ్రుతి ఒకటి. సరే, గురువు పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ శిష్యులు అని అయినప్పటికీ కొందరు శిష్యులు ఉంటారు గురువును పరిచయం చేసేవాళ్ళు, గురువుని టెస్ట్ చేసేవాళ్ళు. సో స్వామి రామ్దాస్ వల్లే neem karoli baba విదేశాలకు పరిచయమైన వాడు. చాలా ఉద్ధృతంగా neem karoli baba గురించి అమెరికాలో, యూరోప్లో చెప్పినవాడు రామ్దాస్. ఒక చిన్న సంఘటన జరిగింది. ఒకసారి neem karoli baba ఇట్లా అన్నాడంట, జ్ఞానోదయం పొందినవాడు దుర్భాషలు ఆడకూడదు అని. ఇది అందరూ విన్నారు, రామ్దాస్ కూడా విన్నాడు. అయితే రామ్దాస్కి హఠాత్తుగా డౌట్ వచ్చింది, ఈ వ్యక్తి చెప్తున్నాడు కానీ ఎవరు లేనప్పుడు కొందరు ముందు సమ కొందరి సమక్షంలో కొందరిని దుర్భాషలు ఆడొచ్చేమో చెక్ చేద్దామని నేను ఊరెళ్తున్నానని చెప్పి ఊరెళ్లకుండా అట్లా గోడ మీద నక్కి చూస్తున్నాడు ఇక్కడ కైంచీలో, నైనిటాల్. ఒక కపుల్ ఆఫ్ అవర్స్ గడిచిన తర్వాత ఆ రోజు ఒక <laughs> ఏది జరగకూడదు అదే జరిగింది. ఒక వ్యక్తి మీద neem karoli baba చాలా అరిచాడు, చీవాట్లు పెట్టాడు, అందులో కొన్ని బూతులు కూడా ఉన్నాయి. దాంతో ఇతని హృదయం ముక్కలైపోయింది. ఈ వ్యక్తి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఇతని గురువు కాదు, నైవంచకుడు, నేను మోసపోయాను, ఇట్లా ఏమేమో ఆలోచనలు వస్తాయి. ఆ తర్వాత రామ్దాస్ కిందకు వచ్చాడు, పలకరించట్లే. neem karoliకి తెలియదు కదా పాపం, అప్పుడప్పుడు వస్తున్నాడు. ఆయన వాయిస్ కొంచెం ఎలా ఉంటుందంటే వ్యాస ఏహమారే అట్లుంటుంది అనమాట. ఏం పట్టించుకోలేదు, ఇరిగిపోయింది లోపట, హార్ట్ బ్రోక్ అయిపోయింది. అంటే తను సత్యాన్ని దర్శించాడంటే, చెప్పాడంటే దాని కథం, బాత్ కథం అని నమ్మాడు. పుస్తకాలు చదివిన వాళ్ళతో ఇదే చిక్కు. ఇప్పుడు నేను చెప్తాను కొందరికి, ఏదేమైనా సరే ప్రశాంతత వదులుకోకు. ఈ విషయం విన్నవాడు, నమ్మినవాడు నేను నన్ను చూస్తాడు ఎప్పుడో ఒక వ్యక్తి మీద అరవడం, ఏ ఇది అబద్ధం చెప్తున్నాడని బ్రేక్ అయిపోతాడు. ప్రతి దాని యొక్క మూలం ఒకటి ఉంటుంది, వెరీ అంత అంత సూపర్ఫిషియల్ కాదు అది. అయితే <laughs> ఇంకా త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత ఇక ఆ ప్రమిసెస్లో ఉండాలనిపించలే రామదాస్కి. ఇక్కడ కాదు నేను ఉండాల్సింది, ఈ వ్యక్తి మోసగాడు, తనే చెప్పాడు దుర్భాషలు ఆడకూడదని, కానీ నేను చూశాను కళ్ళతో, ఎవరి ప్రూఫ్ అక్కర్లేదు నాకు, నేను వెళ్ళిపోతా అని అనుకు అనుకొని అక్కడే కేకే అని neem karoli బాబా ఒక పర్సనల్ అసిస్టెంట్ ఉంటాడనమాట, అతను ట్రాన్స్లేటర్ కూడా. కానీ neem karoli బాబాకి ఇంగ్లీష్ రాదు కాబట్టి సో కేకే దగ్గరికి వెళ్ళి చెప్పాడంట, నేను వెళ్తానండి. ఏమైంది అంటే, నేను వెళ్తాను, మీరు వెళ్ళండి కానీ చెప్పి వెళ్ళండి అతనికి, లేకపోతే చంపేస్తాడు నన్ను. అంటే నాకు చెప్పాలని కూడా లేదు, ఆహా నేను ఒప్పుకోను, నువ్వు మీరు అతనికి చెప్పి వెళ్ళండి, that's all, అది ఇది ఫైనల్ ఇది. అంటే నేను వస్తాను, మీరు చెప్పండి, అతనితో మాట్లాడదన్నాడు. నిజంగా హార్ట్ బ్రేక్ అయింది. అంటే కొన్నిసార్లు మనం లోపల చెక్కలైనప్పుడు అదేమిటో తెలీదు, సంథింగ్ బ్రేక్స్, ఇంకా అది మళ్ళీ అతుక్కోదు, ఇంకా మన భాష మారిపోతుంది, మన చూపు మారిపోతుంది, మొత్తం తునా తునకలైపోతుంది అసలు. అలాంటి ఒక సందర్భం వచ్చింది రామదాస్కి. అప్పుడు కేకే వెళ్ళి రా నీమ్ కరోలితో చెప్పాడు, రామదాస్ వెళ్తాడంటే ఇలా చూశానంటే ఎందుకు, ఏమైంది? అప్పుడు రామదాస్ లోపల అనుకుంటున్నాడు ఏమైందో తెలియదు ఆ పెద్ద మనిషికి, అబద్ధాలు కోరు ఇతను, ఇట్లా ఏదేదో లోపల నడుస్తుంది. ఇప్పుడే వెళ్ళాలా అంటే, నా వెళ్ళాలి, చాలా పని ఉంది అన్నాడు చాలా పొడిగా, neem karoli బాబా దిక్కు చూడకుండా, అది కూడా కేకేతో. కేకేతో అన్నాడంట neem karoli, ఒక్క రెండు రోజులు ఆగి వెళ్ళమనండి అన్నాడంట. రెండు రోజులు సరే, ఇతను దిక్కు రాకపోతే అయిపోయాయి అని హాయిగా ఎక్కడెక్కడో ఆశ్రమం చుట్టూ చుట్టూ తిరుగుతున్నాడు, ఆ కొండలు తిరుగుతున్నాడు, వస్తున్నాడు, టీ తాగుతున్నాడు, what ever. ఇది ఇలా ఉండగా ఇప్పుడు ఒక రియల్ ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఆ రియల్ ఇన్సిడెంట్ ఏమిటి అంటే, ఒక కపుల్ వచ్చారు, మాకు సరిగ్గా పట్టం లేదు, మీరు ఏదన్నా సూచన ఇవ్వండి అంటే, neem karoli బాబా ఏదో చెప్పాలనుకుంటుండగా దూరం నుంచి వింటున్న రామదాస్ ఇంక ఇంకా పిట్ట కథలు చెప్తాడు ఇప్పుడు అని అనుకుంటున్నాడు. ఎందుకంటే ఒక్కసారి నీకు ఒకరు ఒక వ్యక్తి మీద తప్పుడు అభిప్రాయం ఏర్పాటైన తర్వాత ప్రతిదీ తప్పుగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తికి ఇతను కొంచెం పిచ్చి లేచిందని చెప్పారనుకో, అతను ఏం చేసినా పిచ్చి చేష్టలుగానే కనిపిస్తాయి. అంటే మైండ్కి అంత శక్తి ఉంది. సో neem karoli బాబా చెప్తున్నాడు, నువ్వు నీ భర్తని రాముడు అనుకో, నీ భార్యని సీత అనుకో, అంటే దేవతల్లాగా దేవుళ్ళలాగా ఒకరికొకరు సర్వీస్ చేసుకుంటూ బతకండి.
అని చెప్తూ ఉండగా దీనికి మన రామ్దాస్ మనసులో రకరకాల కామెడీ వ్యాఖ్యానాలు నడుస్తున్నాయా, భలే చెప్తాడు పిట్ట కథలు ఎవడు వచ్చినా సరే, ఇవంతా చెప్పడానికి ఆచరించడానికి కావు అని. అప్పుడు neem karoli baba ఇలా అన్నాడంట, అవసరమైతే తిట్టుకోండి, కోపం వచ్చిందా పది మాటలు తిట్టు, భాష ఉన్నది అందుకే, నీకు నచ్చిన వాళ్లే కదా నువ్వు కోపం తిట్టేది కానీ కొట్టేది కానీ. కానీ అప్పుడు రామ్దాస్ వింటున్నాడు, అంటే తిట్టొద్దని చెప్పిన వ్యక్తి ఇప్పుడు తిట్టు అని చెప్తున్నాడు చూడు, వ్యాఖ్య మారిపోయింది కదా. అప్పుడు హఠాత్తుగా neem karoli baba Ramdas వైపు చూసి ఇలా అన్నాడంట, ఏమైనా చెయ్యి, ఒక వ్యక్తిని తిట్టు, దుర్భాషలాడు, వీలైతే రెండు దెబ్బలేయి, కానీ ఆ వ్యక్తిని హృదయంలో నుంచి మాత్రం తీసివేయకు, ఆ వ్యక్తిని నీ హృదయంలో అగౌరవపరచకు, ఆ వ్యక్తిని నీ హృదయంలో మలినపరచకు, ఆ వ్యక్తి పట్ల నీకున్న ప్రేమను తీసేయకు, మాట తీసేసి, నచ్చలేదు మాట్లాడకు, నో ప్రాబ్లం, మనమేం బాండ్ రాసుకొని పుట్టలేదు ఇక్కడ మాట్లాడడానికి, ఏమి కాదు. కానీ అతన్ని మాత్రం హృదయంలో నుంచి పీకి. ఎగ్జాక్ట్లీ రామ్దాస్ అర్థమైంది, రామ్దాస్ చేసింది ఏమిటి. neem karoli baba తిట్టాడు ఓకే, కానీ రామ్దాస్ చేసిన పని ఏమిటి? neem karoli బాబాని హృదయం నుంచి పీకి అవతల పడేసే ప్రయత్నం చేశాడు, ముక్కలైపోయింది అది. ఒక్కసారిగా బోర్ నేర్చాడంట అసలు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను కొంతమందిని తిట్టిండొచ్చు, కొంతమంది మీద అరిచిండొచ్చు. నేను రెండు వేల తొమ్మిది తర్వాత ఏనాడు ఒక్కరిని కూడా వాళ్ళ సమక్షంలో కానీ పరోక్షంలో కానీ ద్వేషించలేదు, దుర్భాషలాడలేదు, నెగిటివ్గా ఒక్క థాట్ ఉండదు నాకు. ఆహా, అంటే కొన్ని లక్షల సార్లు స్కాన్ చేసినా నాలో అటువంటిది లేదు. ఇదంతా ఎందుకు చెప్పాను? ఒక వ్యక్తి నాకు మెసేజ్ పెట్టాడు, ఒక వ్యక్తిని వదిలేద్దాం అనుకుంటున్నా. నేను ఆ వ్యక్తికి ఇచ్చిన జవాబు, వదిలేయి, మాట్లాడకు, కానీ హృదయంలో మాత్రం అందరి పట్ల ఉన్న ప్రేమని కలిగి ఉండు, ఆ వ్యక్తి పట్ల కూడా చెడు కోరుకోకు, ద్వేషం వద్దు, ఇంతే. సరిగ్గా చూస్తే జీవితం క్లియర్గా ఉంది, సరిగ్గా అర్థం చేసుకోకపోతే జీవితం అంతా ముళ్ళ కంప. రీసరసు వయసు.